శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై.
మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, గుండె ధైర్యమున్నా, మొండి మనిషిరన్నా, ఇండి బోలో రే జై జై బోలో జై మోదీజీ.
పురంధేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ. నన్ను వదిలేసి మీరు వచ్చేయండి.
भारत माता के जय! भारत माता के जय! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! మోడీ గారి నాయకత్వం.
भारत माता की
జానకి! జై బోలో శ్రీరామ్ కే.
మిమ్మల్ని చూసి వచ్చింది మళ్ళీ ఇంకా ఫోర్స్గా చెన్నన్న ఎట్ట అంటారు.
అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
भारत माता की జిందాబాద్, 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 జిందాబాద్.
भारत माता की, भारत माता की।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దిన సందర్భంగా సూళ్లూరుపేటలో కార్యక్రమం చేయబడినది. ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి పార్టీ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి పార్టీ కార్యాలయంలో బీజేపీ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయడం, ఆయన చేతుల మీదుగా ఈ జెండాను ఆవిష్కరించడం చాలా ఆనందకర విషయం. ఈరోజు భారతీయ జనతా పార్టీ పుట్టి 45 సంవత్సరాలు అవుతుంది.
మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని, మంచి దేశం మొత్తం బీజేపీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా హిందూ బంధువులందరికీ హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముని యొక్క జన్మదిన సందర్భంగా శ్రీరామనవమి శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క 45వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి 13 కోట్ల పైచిలకు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు సూళ్లూరుపేట నగర అధ్యక్షులు అత్తిరాల కిరణ్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు సూళ్లూరుపేట పుర వీధుల్లో ఒక శోభాయాత్ర ఈరోజు పార్టీ కార్యాలయంలో జెండా ఎగరేసేటువంటి కార్యక్రమం జరిగింది. పార్టీ ప్రారంభమై 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో పార్టీ ప్రారంభమైనటువంటి కొత్తల్లో కేవలం 2 ఎంపీ సీట్లకే పరిమితమైనటువంటి పార్టీని ఆ రోజు పార్లమెంట్లో అపహాస్యం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ దేశంలో తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితికి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిందంటే దానికి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల యొక్క కృషి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. 45 సంవత్సరాలుగా నమ్మినటువంటి సిద్ధాంతం కోసం అలుపెరగక పోరాడుతున్నటువంటి నాయకుల యొక్క కృషితో ఈరోజు ఇందాకే ర్యాలీలో ఒక సోదరుడు స్లోగన్స్ ఇచ్చాడు. అస్సాంలో చూడు బీజేపీ, ఆంధ్రాలో చూడు బీజేపీ, యూపీలో చూడు బీజేపీ, ఎంపీలో చూడు బీజేపీ అని. దేశం నలువైపులా ఏ మూల చూసినా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వాలు, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం కానీ, భారతీయ జనతా పార్టీ యొక్క మిత్రపక్షాల ప్రభుత్వం కానీ ఈరోజు కొలువు తీరినటువంటి పరిస్థితి. దేశం ఈరోజు 10వ ఆర్థిక స్థితి నుంచి ఈరోజు ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థలోకి వస్తూ 5 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ వైపు దూసుకెళ్ళడానికి కారణం నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్నటువంటి ఆర్థిక సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదైతే భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం ఉందో అంత్యోదయ, ఈరోజు చిట్ట చివరి పేదవాని వరకు కూడా పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రజలకు చేరవైతే ఏదైతే ఉందో అదే శ్రీరామ రక్షగా ఈరోజు వరుసగా మూడోసారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వంలోకి వచ్చింది. రాబోయే 25-30 సంవత్సరాల కాలం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వాన్ని ఈ దేశంలో ఆపేటువంటి శక్తి ఎవరికీ లేదని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఆధ్వర్యంలో పొత్తులో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అందుతా ఉన్నాయి. ఏదైతే సపోర్టు ఈ రాష్ట్రం యొక్క నిర్మాణానికి అమరావతి నిర్మాణానికి దాదాపుగా 16,000 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్రం నుంచి వచ్చినటువంటి పరిస్థితి. పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సహకారం అందిస్తూ అప్పుల్లో ఉన్నటువంటి విశాఖ స్టీల్కి దాదాపుగా 11,000 కోట్ల రూపాయల పైచీలకు డబ్బులు ఇస్తూ ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా దాదాపుగా 50,000 కిలోమీటర్ల పైగా జాతీయ రహదారులు ఈ రాష్ట్రంలో నిర్మాణం చేసుకుంటా ఉన్నాయి. రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిగిలిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వం చేయూతనిస్తా ఉంది. ఏదైతే భారతీయ జనతా పార్టీ యొక్క మేనిఫెస్టోలో గతంలో పెట్టినటువంటి అంశాలన్నీ కూడా ఆర్టికల్ 370ని రద్దు చేయడం జరిగింది. ట్రిపుల్ తలాక్ బిల్లు తీసుకొచ్చి ముస్లింల యొక్క జీవితాల్లో, మహిళల జీవితాల్లో వెలుగు నింపడం జరిగింది. అయోధ్య రామ మందిర నిర్మాణం చేసుకొని ఈరోజు సగర్వంగా శ్రీరాముణ్ణి, బాలరాముణ్ణి అయోధ్యలో తాను పుట్టినటువంటి ప్రదేశంలో పెట్టేటువంటి పరిస్థితి జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొచ్చి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఏదైతే కొద్ది మంది ముస్లింల చెరలో ముస్లింలకు సంబంధించినటువంటి లక్షలాది ఎకరాల ఆస్తులు కానీ, లక్షలాది కోట్ల రూపాయల ఆస్తులు కానీ కొద్ది మంది మత పెద్దల చేతిలో ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా చెరలోంచి విడిపిస్తూ ఒక పేద ముస్లింలకు ఉపయోగపడే విధంగా ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తీసుకొచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి కేవలం హిందువులు కాదు, ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడా, ప్రతి ముస్లిం సోదరుడు కూడా ధన్యవాదాలు తెలుపుకునేటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా పూర్తి చేసి రాబోయే ప్రజల యొక్క ఆశీస్సులను అందుకుంటూ ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.